నామములో అందరికీ నా ప్రేమ వందనాలండి. దేవుని కృపలో మరి గత సంవత్సరం చివరి రోజుల్లోనూ ఈ సంవత్సరం ప్రారంభ దినాల్లోనూ మరి నన్ను ఎంతో ప్రేమించి ఆరంభము నుండి ఎంతో ప్రోత్సాహకరంగా ఉండే దైవజనులు ఫిన్ని అయ్య గారికి దేవుడిచ్చినటువంటి మందిరంలో ఉండడం, పరిచయం చేయటం గొప్ప భాగ్యంగా భావిస్తూ వారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. IFJ పక్షంగా మీ అందరికి కూడా నా ప్రేమ వందనాలు, స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే అయినా ఒక మాటగా ఎవరైనా మొదటిసారి వచ్చిన వారు ఉంటారేమో అనే ఉద్దేశంతో నేను తెలియపరచగోరుతున్నది ఏమిటంటే, IFJ మరి 2014 ఫిబ్రవరి 14న విజయవాడ పట్టణంలో కేవలం 7 సేవకులు నెలకొక్కసారైనా కలిసి ప్రార్థన చేసుకుందాం అనే ఆకాంక్షతో ప్రారంభించబడిన చిన్న ప్రార్థన కూడిక మాత్రమే. ఇది వేరొక పాస్టర్స్ ఫెలోషిప్ కాదు, ఇది వేరొక యూనియన్ కాదు, ఫెడరేషన్ కాదు, ఇది ఏ పరిచర్యకి పోటీ కాదు, దీనికి ప్రత్యామ్నాయం కాదు. అన్ని సహవాసాలతో, అన్ని పాస్టర్స్ ఫెలోషిప్తో, అందరి దైవజనులతో కలిసి ప్రార్థన చేయాలని కోరుకుంటున్న ఒక విజ్ఞాపన ఉద్యమం మాత్రమే. మరి దైవజనులే కలిసి ప్రార్థన చేయాలి అని దేవుడు మాట్లాడి బలపరిచినప్పుడు దైవజనులు ఊరికే ప్రార్థన చేయటానికి ఎవరు వస్తారయ్యా, వాడబడే వాళ్ళే కదా అనే ఒక సందేహాన్ని ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఇచ్చిన విస్పష్టమైన వాగ్దానం ఏంటంటే, ఇశ్రాయేలును పోగు చేయవాడును నేనే అనే మాట ప్రభు మాట్లాడారు. మనం చిన్నప్పటి నుంచి అది యూదులందరూ తిరిగి సమకూర్చబడటం అనే దాని మీదే ఆ మాట వింటూ ఉంటాం కనుక నేను కూడా అలాగే తీసుకున్నాను. సందర్భం లేని వాగ్దానం వస్తుంది ఏమిటి నాకని. కానీ ప్రభు మరలా ఇశ్రాయేల్ అంటే వాళ్ళే కాదు, దేవునితో మనుషులతో పోరాడి గెలిచే వాళ్ళే కదా నిజమైన ఇశ్రాయేలీలు. ప్రార్థనా పరులను నేను సమకూరుస్తాను అని దేవుడు మాట ఇస్తే, మీరే ప్రోగు చేస్తానంటే మాకు అంతకన్నా భాగ్యమే ఉంది ప్రభు అని మేము ఆ ప్రోగు చేసే పని ఈ రోజు వరకు పెట్టుకోలేదు.
ఏ రూపంలో కూడా మేము ఆ ప్రయత్నం చేయలేదు. దైవజనులందరినీ ఎంతో గౌరవంగా సవినయంగా ఆహ్వానించడం వరకే, ఇంకే చిన్న ప్రయత్నం చేయలేదు. ఈ 12 సంవత్సరాల ప్రయాణంలో ఒక రూపాయి కానుక ఎవరికి ఇవ్వడం కానీ, ఇంత ప్రయాసపడి పరిచర్య చేస్తున్నారు కనుక ఇది ఉంచండి అని ఎంత బ్రతిమాలిన ప్రేమతో ఒక రూపాయి తీసుకోవటం కానీ చేయలేదు. ఈ 12 సంవత్సరాల ఈ IFJ ప్రయాణంలో ఒక్క రూపాయి ఆర్థిక లావాదేవీ జరగలేదు అనేది ఒక అద్భుతమైనటువంటి విషయంగా నేనైతే దేవుని స్తుతిస్తూ ఉంటాను. ప్రియులారా, ఈ సందర్భంగా ఆ ఏడుగురు మెల్లిగా విజయవాడలో 70 మంది అయ్యారు, 200 మంది దాకా అయ్యేవారు ప్రతి నెల. మేము ఒక ఫేస్బుక్ పేజీ ఓపెన్ చేసిన వాళ్ళం కాదు, ఒక వెబ్సైట్ లేదు, ఎక్కడ యాడ్స్ ఇచ్చేవాళ్ళం కాదు. దైవజనులే మేము వెళ్తున్నాం విజయవాడ, ఒక 3 గంటలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాలి, వస్తావా అని ఒకళ్ళు చెప్పడం, వాళ్ళు పద వెళ్దాం అని అట్లా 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 ఎక్కడో నెల్లూరు నుంచి వచ్చేవారు ప్రతి నెల, వరంగల్ నుంచి వచ్చేవాళ్ళు, అమలాపురం, రాజమండ్రి నుంచి. అనా మేము ఒక 5గురు వచ్చాం, దైవజనులతో కలిసి ప్రార్థించడమే దర్శనం అంటున్నారు కదా, మరి మీరే రండి మా ఊరు, 100 మందిని కూర్చుంటాం అంటే సరే కదా అని మళ్ళీ అటు పరిగెత్తటం. అట్లాగా ఎన్నో ప్రాంతాల్లో ప్రతి నెల క్రమముగా కూడుకునే IFJలు స్టార్ట్ అవుతున్నాయి. నిన్న మొన్నటి దాకా నేను కూడా ఎక్కడికి వెళ్ళినా తమ్ముడు చెప్పినట్టే నెలకు ఒక 50 చోట్ల జరుగుతున్నాయి, 4-5 వేల మంది కూడుకుంటున్నారు అని ప్రతి చోట నేను చెప్తా ఉండేవాడిని. అయితే మొన్న IFJలకి డైరీలు ప్రింట్ చేసాం. ఆ ప్రింట్ చేసే కమర్లో ఒక పేజీలో ఎక్కడెక్కడ IFJలు జరుగుతున్నాయో కూడా రాస్తే బాగుంటుంది కదా, ఎవరికైనా ఉపయోగకరం ఉంటుందని ఆయా ప్రాంతాల్లో సేవకులకి, నాన్న మా నేరులు జరుగుతున్న IFJ list పెట్టండి బాబు అని 2 తెలుగు రాష్ట్రాల్లో అడిగితే వాళ్ళు పెట్టిన లిస్టు చూసి నేనే కంగారు పడి కన్నీరు పెట్టుకున్నాను. 2 తెలుగు రాష్ట్రాల్లో నెలకి 106 చోట్ల జరుగుతుంది. ఒకవేళ 30-40 మంది 50 మంది వచ్చే చోట్ల కూడా ఉన్నాయి. కనీసం 300 నుంచి 500 ప్రతి నెల కూడుకునేవి కూడా ఉన్నాయి. పోనీ యావరేజ్ను 100 వేసుకుంటే కూడా 10,000 మంది దైవజనులు ఉంటారేమో. ఈ లెక్కతో మనకు పని లేదు, కానీ ఈ దేశంలో మహారక్షణ కొరకు ఇంకా ఎక్కువ ప్రార్థనలు జరగాలి. ఈ 10 సంవత్సరాల ఈ ప్రయత్నంలో, ఈ ప్రయాసలో, దాని కొరకు బైబిల్ స్కూల్స్లో టీచింగ్ మానుకున్నాను, పెద్ద పెద్ద సభలు వదులుకున్నాను. ఇక్కడ ఒక 10,000 మందికి వాక్యం చెప్పే అవకాశం వస్తుంది అంటే, ఇక్కడ ఒక 100 మంది పాస్టర్లతో మోకరించే ఛాన్స్ వస్తుందంటే 10,000 మందిని వదులుకొని ఈ 100 మందితో మోకరించడానికి ఇష్టపడ్డాను.
నాతో పాటుగా ఆరంభం నుంచి ఉన్న వాళ్ళలో కొంతమంది తమ్ముళ్ళని దేవుడు బలపరిచి ఆయా IFJలను వారే బాధ్యతగా, నమ్మకంగా, భారంతో నిర్వహించే స్థాయిలో ప్రభు ఆశీర్వదించారు. ఇలాంటి నమ్మకమైనటువంటి దైవజనులందరినో అన్నదమ్ముల్లాగా ప్రభు నాకు ఇవ్వబట్టి నేను మహా అయితే నెలకు ఒక 20 IFJలకు వెళ్తాను. దగ్గర 100 జరుగుతున్నాయి. 2 సంవత్సరాలకు ఒకసారి IFJలకు వెళ్ళే పరిస్థితి ఉంది ఒక్కొక్క ప్రాంతానికి. అయినా ఈ ఉద్ధృతంగా మహోద్యమంగా జరుగుతున్నాయి. ఒకే అంశం, ఒకే భారం అన్ని చోట్ల చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. అయితే రేపు ఫిబ్రవరి 14వ తారీఖుకి 12 ఏళ్ళు పూర్తవుతున్న సందర్భంగా ఆ సంతోషంగా, కృతజ్ఞతగా అందరం కలిసి ప్రార్థన చేస్తే బాగుంటుంది అనే ఆశ కలిగింది. మరి ఇటు విజయనగరం, శ్రీకాకుళం నుంచి అటు నెల్లూరు, అనంతపురం వరకు జరుగుతున్న IFJలు ఎటు వెళ్ళినా ఏదో ఒక మూల అవుతుందని, విజయవాడ అయితే కొంచెం సెంటర్గా ఉంటుందని ఆశించి మరి ఫిబ్రవరి 14వ తేదీ శనివారం వచ్చిందండి. ఉదయం 9 నుండి 12:30 1 గంట వరకు విజయవాడలో మనందరం కలిసి ప్రార్థన చేయాలని ఆశపడుతూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన స్వాగతం తెలియచేస్తున్నాను. దీనిని మీ వ్యక్తిగత ఆహ్వానంగా భావించండి. తప్పకుండా రండి. మీతో పాటు ఎవరినైనా తీసుకుని రండి. సేవకులు, సేవకురాండ్రు, పరిచారకులు మాత్రమే ఆహ్వానించబడుతున్నారు. ఒక్కసారైనా మనం అందరం కలిసి మిస్పాలో ఇశ్రాయేలు నీళ్లు చేది కుమ్మరించినట్లుగా ప్రార్థన చేయాలని, వారందరూ ఒక్కచోట చేరి ప్రార్థనలు చేయగా అన్నట్లు జరగాలని ఎంతో ఎంతో ఆశతో, ఆసక్తితో, భారంతో ఆహ్వానిస్తున్నాను. దైవజనులకి ఇది నా వ్యక్తిగత ఆహ్వానంగా భావించి మరి ప్రతి ప్రాంతము నుండి ఎక్కడో అనంతపూరు, కడప ఆ ప్రాంతాల నుంచి మరి కనీసం ఒక 5గురు 10 మంది రండి అని చెబుతున్నాను. ఎందుకంటే రావడం వాళ్ళకే దూరభారం అవుతుంది. ఇన్ని వేల మందికి ఆతిథ్యం ఇవ్వడం నాకు కూడా సామర్థ్యానికి మించి అవుతుందని కొద్దిమంది రండి బాబు అని చెబుతున్నాను. కానీ విజయవాడ, మచిలీపట్నం దూరం తగ్గిపోయింది కదా ఈ కొత్త రోడ్లు వచ్చాక, అంచేత మీరు అందరూ రావాలనేది కోరుకుంటున్నాను. ఎక్కడో అనంతపురం వాళ్ళకి, కడప వాళ్ళకి చెప్పినట్టు ఒక 10 మంది రండి అని మీకు చెప్పలేను నేను. మీరు అందరూ రావాలని. వాళ్ళకైతే ఒక 10 మంది రండి, మీకైతే ఒక 10 మందిని తీసుకుని రండి. కనుక అందరం కలిసి కనీసం ఒక గంట 2 గంటలైనా ఎలుగెత్తి దేశం కోసం మొరపెడదాం, కన్నీరు గార్చి ప్రార్థన చేద్దాం, అందరం కలిసి భోజనం చేద్దాం. మళ్ళీ శనివారాలు కనుక సాయంత్రాల కల్లా ఎవరి సంఘాలు కలిసి చేరిపోయేలాగా మనం ఆ పరిచయం జరిగిద్దాం. అంచేత ఇప్పటికే ఆయా IFJ WhatsApp గ్రూప్స్లో ఆ ఆహ్వానాన్ని పెట్టడం జరిగింది. విజయవాడలో చార్ల్స్ జాకబ్ గారి చర్చి, ఫిలదెల్ఫియా ఏజే చర్చ్ని అడిగితే వారు సంతోషంగా ఇచ్చారు. విశాలమైన ప్రాంగణం కదా అని దాన్ని కోరుకోవటం జరిగింది. కనుక మీరు ఇదంతా మనసులో పెట్టుకొని బాగా ప్రార్థనలు చేసి మీతో పాటు అనేకులను సమకూర్చి ఆ దినం తప్పకుండా కలిసి ప్రార్థించడానికి రావాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. కాసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందామా?